పడక సుఖమే కోరుకుంటాడు, పెళ్లికి నో చెబుతాడు, వితంతు మహిళలను టార్గెట్ చేస్తాడు, వ్యవహారం తేడా వస్తే అంతు చూస్తాడు. డిగ్రీ బిఏ చదివాడు, డిప్లొమా ఈసీఈ పూర్తి చేశాడు. 2012లో గుంతకల్ అమ్మాయి సుహాసినిని వివాహమాడాడు. ఇద్దరు ఆడ సంతానం పుట్టాక కుటుంబ కలహాలతో భార్యకు దూరమయ్యాడు. ఆ తర్వాత కాంట్రాక్ట్ బేసిస్ లో జూనియర్ లైన్మెన్ గా పనిచేస్తూ ఎన్నో కలలు పండించి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ప్లేస్ మారితే ఫేట్ మారుతుందనుకున్నాడో ఏమో, ఇక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ చేశాడు. కన్నా కలిపిన బంధాన్ని సైతం కాలరాశాడు. చివరకు కటకటాల పాలయ్యాడు. ఇది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం బండమీది అగ్రహారం గ్రామానికి చెందిన అంద్రి దేవదాస్ నేపథ్యం. అక్రమ సంబంధంతో వితంతు మహిళ శివనీల అతడిని పెళ్లి చేసుకుని పాదదాసి కావాలనుకుంది. నమ్మి నడిచిన పాపానికి కనిపించని లోకానికి తరలి వెళ్ళింది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని సంగమేశ్వర లాడ్జిలో ఈ నెల 20వ తేదీ హత్యకు గురైన మహిళా కేసును ఛేదించారు షాద్ నగర్ పోలీసులు. షాద్ నగర్ ఏసీపీ రంగస్వామి తెలిపిన వివరాల ప్రకారం నందిగామ మండలం నర్సప్పగూడ గ్రామానికి చెందిన శివనీల చేగూర్ కన్నా శాంతివనం కేసీసీ కాలేజ్ నందు హౌస్ కీపింగ్ గా పనిచేస్తుందని, అదే క్రమంలో అక్కడ వార్డెన్ గా విధులు నిర్వర్తించేందుకు వచ్చిన కర్నూలు జిల్లా వాసి అయిన దేవదాస్తో పరిచయం ఏర్పడిందని, ఏర్పడిన పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీసిందని తెలిపారు. ఆల్రెడీ భర్తను కోల్పోయి వితంతువుగా ఉన్న శివనీల దేవదాసును పెళ్లి చేసుకుని ఆయనకు పాదదాసిగా మారాలనుకుందని పదే పదే అదే విషయాన్ని ప్రస్తావించడంతో సరేనన్న దేవదాస్ ఆమెను పట్టణంలోని సంగమేశ్వర లాడ్జ్ గదికి రప్పించినట్లు వెల్లడించారు. ఉదయం 9 గంటలకు లాడ్జ్కు చేరుకున్న ఇద్దరు టిఫిన్ చేశారని, అనంతరం మరోమారు ఇద్దరి మధ్య పెళ్లి ప్రస్తావన మాటలు తారస్థాయికి చేరడంతో అక్కడే ఉన్న ఆమె స్కార్ఫ్ను తీసుకొని మెడకు ఉరివేసి బిగించి మృత్యు ఒడికి చేర్చాడని, ఈ తతంగాన్నంతా గంటన్నరలోనే ముగించినట్లు తెలిపారు. అనంతరం ఏమీ ఎరగనట్టు డోర్ లాక్ చేసి వెళ్లిపోయాడని, సీన్ కట్ చేస్తే 2 రోజుల అనంతరం రూమ్లో నుండి దుర్వాసన వెదజల్లడంతో లాడ్జ్ నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించారని, స్పాట్కు చేరుకున్న పోలీసులు డోర్ ఓపెన్ చేసి చూసేసరికి శవమై తేలిన శివనీల దర్శనమిచ్చిందని తెలిపారు. అంతే, అక్కడ పరిసరాలను గమనించిన పోలీసులు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఆదేశానుసారం తమదైన శైలిలో విచారణ చేపట్టి 3 రోజుల్లోనే మర్డర్ మిస్టరీని ఛేదించినట్లు పేర్కొన్న ఏసీపీ, కేసు ఛేదనలో మృతురాలికి సంబంధించి జత బంగారు కమ్మలు, కాళ్ల పట్టీలు, ఒక బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసులో ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించిన పోలీసులను ఆయన అభినందించారు.
పిట్టల శివలీలని మన నర్సప్పగూడ నందిగామ మండలం మృతురాలు. ఈవిడ ఈ ముద్దాయి అయిన ఆంధ్ర దేవదాస్ అని ఇతని కర్నూలు జిల్లా నివాసి. ఇతనితోటి మన కన్హా శాంతివనం ఇక్కడ ఆవిడ ప్లస్ ఇతను అక్కడ కాలేజీ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న పరిచయం అవుతుంది. ఆ పరిచయం కాలక్రమేణా అక్రమం ఏర్పడి తర్వాత ఇద్దరు సహజీవనం కొనసాగు చేస్తారు. ఈ లోపల అతను వివాహం చేసుకోమని తనను బాగా అడుగుతూ ఉంటే తను ఉంటే ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో తను మాయమాటలు చెప్పి 28th ఈ మంత్లో 20వ తారీఖు మార్నింగ్ 9 o'clockకి మన షాద్నగర్కు పిలిపించుకొని అక్కడి నుంచి వెహికల్ మీద తీసుకెళ్ళి మన లాడ్జీలో, సంగమేశ్వర్ లాడ్జీలో తీసుకెళ్ళి అక్కడ ఈయన పేరు మీద రూమ్ తీసుకుంటారు. తీసుకొని ఆ రూమ్లో తీసుకెళ్ళి మాట మాట పెరిగి అప్పుడే అక్కడ ఉన్న చున్నీతోటి, అంటే స్కార్ఫ్ తోటి చున్నీతోటి మెడకు చుట్టి గట్టి లాగుకుని చనిపోతుంది. వెంటనే తాళం వేసుకొని అక్కడి నుంచి పారిపోతాడు. ఇతని చరిత్ర వెరిఫై చేస్తే ఇతని యాక్చువల్గా గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఇతని గతంలో ఇట్లానే విడోస్ని సెలెక్ట్ చేసుకుంటాడు ఇతను. ఇంతకుముందు కూడా గోనెగండ్ల 2021లో ఒక విడోను ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఆవిడను వేరే వాళ్ళ సంబంధం ఉంది అనే అనుమానంతో ఆమె తీసుకెళ్ళి బండి మీద తీసుకెళ్ళి తగలబెట్టి చంపడం జరుగుతుంది. ఆ గోనెగండ్ల 21లో ఒక మర్డర్ కేసు అవుతుంది. ఆ కేసులో అట్లానే తర్వాత ఇంకో కేసు కర్నూలు 3 టౌన్లో కేసు నమోదవుతాయి. అక్కడ కూడా ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆవిడ తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భర్త తెలుసుకుని మన అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఆ అమ్మాయిని అతని దగ్గర రాణిస్తలేదని చెప్పేసి అతని మీద అటెంప్ట్ మర్డర్ చేయడం జరుగుతుంది. ఆ కేసులో కూడా అతను రిమాండ్ అవుతాడు. తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఇతని యొక్క ఏమో ఏంటంటే ఇట్లా విడోస్ని సెలెక్ట్ చేసుకోవడము, వాళ్ళతోటి అక్రమంగా ఉండడము, అక్రమ సంబంధం పెట్టుకోవడం, వాళ్ళు మాట వినకపోతే చంపడము, వాళ్ళ దగ్గర ఉన్న యొక్క బంగారం తీసుకొని పోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ లేడీని కూడా వాడు 28th రోజు తీసుకొచ్చి మన దగ్గర సంగమేశ్వర లాడ్జీలో పని ఇట్లా చంపడం జరుగుతుంది. దీని మీద నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేస్తారు. నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా. కాకపోతే అక్కడ మిస్సింగ్ కేసు అవుతుంది. ఆ కేసును తర్వాత మనకు విచారణ తెలుస్తుంది, ఈ కేసు నమోదు ఇక్కడ మిస్సింగ్ అయినట్టు అక్కడ, అది తర్వాత వాళ్ళతో తెలుసుకుంటాం. మొత్తం మీద వర్కౌట్ చేసి మన విజయ్ సిఐ గారు, అట్లా బల్లాం ఎస్ఐ గారు, ఆ తర్వాత ఇక్కడ ఉన్న మా సిబ్బంది అందరు ఆఫీసర్లు కూడా కష్టపడి కష్టపడి ఒక 3 డేస్లో మొత్తం అందరు ఆఫీసర్లు Karunakar PC, Narender PC, Rajesh, Sai Chandra, Rafi, Raghavender, వీళ్ళందరూ కూడా మన సిపి అవినాష్ మోహన్ సారు యొక్క స్వీయ పర్యవేక్షణలో మన DCP Rajesh sir, additional DCP Ramkumar sir మరియు నా యొక్క గైడెన్స్లో ఈ టీం అంతా పట్టుకోవడం జరిగింది. ఈ వ్యక్తిని పట్టుకొని ఇతని దగ్గర నుంచి మనము ఒక సెల్ ఫోను, అట్లానే ఆవిడ దగ్గర తీసుకున్న బంగారు ఒక జత కమ్మలు, ఒక పట్టా గొలుసులు, అతని సెల్ ఫోన్లు, తర్వాత అతను ఒక దివ్య చేపను స్వాధీనం చేసుకున్నాము. ఆ నేరస్థలంలో కూడా అతనితో కొన్ని ఆనవాళ్ళు మనకు దొరికినాయి. అవన్నీ కూడా ఎఫ్ఎస్లో పంపిస్తున్నాము. ఈ ముద్దాయి చెప్పిన నేరస్థల పంచనామా మేరకు, ఒప్పుకోలు పంచనామా మేరకు నేరస్థలం ఉన్న ఆనవాళ్ళు, మృతుని పైన ఉన్న అన్ని కూడా మనకు కంపారిజన్ అన్ని కూడా ఎఫ్ఎస్లో పంపిస్తాం. అదే ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్ చేసి అతనికి ఖచ్చితంగా కన్విక్షన్ ఇప్పించేలా మేము ప్రయత్నం చేస్తాం.
సేమ్ అదే రోజు 20 తారీఖు 9 o'clock తీసుకొని వస్తారు. 20 తారీఖు 20th రోజు తీసుకొస్తారు. 20 అరౌండ్ 10:30 లోపు కూడా అయిపోతుంది. జస్ట్ 1.5 అవర్. పోతూ పోతూ బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తారు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. చేసినప్పుడు 10:30 లోపల 1.5 అవర్ డిస్కషన్లే 10:30 కల్లా చంపేసి తాళం వేసి వెళ్ళిపోతారు. 21st రోజు లాడ్జ్ వాళ్ళు చూస్తే లాక్ చేసి ఉంటుంది. లాక్ చేసిన తర్వాత 22nd రోజు చూస్తే స్మెల్ వస్తుంది ఆమె. స్మెల్ వస్తే ఆమె ఆధార్ కార్డు చూస్తే కందివనం అడ్రస్ ఉంటుంది. ఆ కందివనం అడ్రస్ అంటే కందివనం అడ్రస్ పే చేసుకుని తర్వాత నందిగామ వాళ్ళ రిలేటివ్ వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా ఐడెంటిఫై చేసి చూసుకుని కంప్లైంట్ చేసి ఇంకా కేసు ట్రయల్ నడుస్తూ ఉన్నాయి. రౌడీ షీట్ ఓపెన్ చేశారు. గోనెగండ్ల పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేశారు. సాయంత్రం వాళ్ళు ఉంటారు కానీ బట్ వెరిఫై చేసుకోలేదు అనుకుంటా. ఎందుకంటే.